క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథము 4వ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. ఇక్కడ యోబు స్నేహితుడైనటువంటి ఏలీఫజు మాట్లాడడం మొదలుపెట్టాడు. చక్కటి మాటలతో తన ఉపన్యాసాన్ని ప్రారంభించాడు. యోబు గురించి మంచి మాటలు పలుకుతున్నాడు. అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడవు, బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు. నీ మాటలు త్రొట్టిల్లు వాణ్ణి ఆదుకుని ఉండెను, కృంగిపోయిన మోకాళ్ళు గలవాణ్ణి నీవు బలపరిచితివి. ఈ మాటల్లో ఏమాత్రం అసత్యం లేదు. ఎందుకంటే యోబు కూడా తన మాటల్లో 29వ అధ్యాయంలో 12, 13 వచనాల్లో, ఏలయనగా మొరపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయం లేని వారిని నేను విడిపించి తిని, నశించుటకు సిద్ధమై ఉన్న వారి దీవెన నా మీదికి వచ్చెను, విధవరాండ్ర హృదయమును సంతోషపెట్టి తిని, నీతిని వస్త్రంగా ధరించుకున్నాను అంటున్నాడు. న్యాయ ప్రవర్తన నాకు వస్త్రముగా పాగాగా ఉంది అంటున్నాడు. మేలు చేయుట మనకు చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వానికి చేయకుండా వెనుతీయకమని మనం లేఖనం ద్వారా హెచ్చరిక చేయబడుతున్నాం. ప్రవక్త అయిన యెషయా కూడా అన్నాడు కదా, సడలిన చేతులను బలపరచుడి, త్రొట్టిల్లు మ్రోకాళ్లను దృఢపరచుడి, తత్తరిల్లు హృదయముతో ఇట్లనుడి అని. అపోస్తులైన పౌలు గలతీ సంఘంతో చెప్పినట్టుగా మేలు చేయుట యందు మనము విసుగగా ఉన్న యెడల తగిన కాలమందు ఖచ్చితంగా మనము పంటను కోస్తాం. ఇక్కడ యోబు అనుభవిస్తున్నటువంటి శ్రమ అది తాత్కాలికమైంది. అయితే యోబు తన విత్తిన దాన్ని బట్టి నిజమైన పంట చివరి అధ్యాయంలో కోసాడు. పొగడ్తలతో ప్రారంభమైనటువంటి ఏలీఫజు ప్రసంగం 5వ వచనం చూడండి. అయితే ఇప్పుడు నీకు శ్రమ కలగగా నువ్వు దుఃఖాక్రాంతుడవైతివి, అది నీకు తగలగా నువ్వు కలవరపడుచున్నావు అంటూ, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? ఈ మాటలు కూడా ఆలోచింపదగిన మాటలు. నిజమే, ఒక దైవభక్తునికి తన భక్తే ధైర్యం పుట్టిస్తుంది, తన యథార్థత తనకు ఆధారం అవుతుంది. యోహాను భక్తుడు తన పత్రికలు మొదటి పత్రికలో 3వ అధ్యాయంలో అన్నాడు కదా, ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని యెడల దేవుని ఎదుట మనము ధైర్యము గలవారమగుదుము అని. ఎందుకనగా ఆకస్మికముగా భయం కలిగినప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు యెహోవా నీకు ఆధారం అవుతాడు కనుక, నీ కాలు చిక్కుపడకుండా ఆయన నిన్ను కాపాడుతాడు కనుక. దావీదు కూడా తన కీర్తనలో అన్నాడు, మనకు బాగా పరిచయమైన వాక్కు, నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడై ఉన్నాను, ఆయనను నీతిమంతులు విడవబోట కానీ వారి సంతానం భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు. కీర్తన 37:25లో. మనం కూడా ఆపద రాగానే కలవరపడకూడదు, భయపడకూడదు. ఎందుకంటే యెహోవా నీతిమంతులకు రక్షణ ఆధారం కదా. బాధ కలిగినప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గం. నిశ్చయంగా యెహోవా వారికి సహాయకుడై వారిని రక్షించును.
వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు కనుక భక్తిహీనుల చేతుల నుండి ఆయన వారిని తప్పక విడిపిస్తాడు. ఇంతవరకు బాగానే కొనసాగుతున్నటువంటి ఏలీఫజు ప్రసంగం కాస్త గాడి తప్పుతోంది చూడండి. 7వ వచనం నుంచి ఇక అధ్యాయం చివరి దాకా ఇతని ప్రసంగం అంతగా నెగటివ్గా కనబడుతుంది. 7వ వచనంలో అంటాడు, జ్ఞాపకం చేసుకునము, నిరపరాధి అయిన ఒకడు ఎప్పుడైనా నశించినా, యథార్థవర్తనులు ఎక్కడైనా నిర్మూలమైరా? నేను చూసినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దాన్నే కోయుదురు. ఒక ఎలీఫజు మాత్రమే కాదు, 8వ అధ్యాయము 20వ వచనంలోనూ 36వ అధ్యాయంలోనూ స్నేహితులందరూ కూడా ఇలాగనే యోబు మీద రాళ్ళు వేయడం మొదలుపెట్టారు. మనం సమస్యల మధ్యలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు కొంతమంది స్నేహితులు మనల్ని ప్రేమించి మన దగ్గరకు వస్తారు. తొలిత సానుభూతి మాటలు మాట్లాడుతుంటారు, then showing real colours. దౌష్టమును విత్తువాడు కీడును కోయును అన్నట్టుగా గలతీ 6:7లో చెప్పబడినట్టుగా మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏం విత్తితే ఆ పంటనే కోయును అన్నట్టుగా యోబు చేసిన దానికే ఇది అనుభవిస్తున్నాడు అంటూ మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఎదుటి వ్యక్తి అనుభవిస్తున్న శ్రమకు కారణం పాపం అయినప్పటికీ ఇలాగ మాట్లాడదగినా మంచి సమరయుని నూనెలాగా ఎదుటివాని గాయాలకు మన మాటలు ఓ తైలంలాగా ఉండాలి. ఆ గాయాల్ని కట్టగలగాలి. చాలా స్పష్టంగా పౌలు మాట్లాడుతున్నప్పుడు కొలసీలతో అన్నాడు కదా, మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఉండాలి, రుచిగలదిగాను కృపాసహితంగాను ఉండాలని. ఇక ఎఫెసీయులకు చెబుతున్నప్పుడు పౌలు అన్నాడు, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచమే పలుకుడి, కానీ దుర్భాష ఏదైనాను మీ నోట రానియకుడి. 2-3 వచనాలనేమో బలపరిచావు, బుద్ధి నేర్పించావు, త్రొట్టిల్లిన వారిని ఆదుకున్నావు అంటూ ఇప్పుడు యోబు భక్తిని శంకించడం మొదలుపెట్టాడు. సంగతిని సరిగా వివేచించినప్పుడు ఇలాగే ఏలీఫజు మాటల్లో ఉప్పు సారం తగ్గినట్టుగానే మన మాటలు గాయాల్ని కట్టకపోగా గాయాల్ని రేపేవిగా ఉంటాయి. ఏలీఫజు తక్కిన మాటల్లో ఉన్న తాత్పర్యం ఒకటే, యోబు నువ్వేదో పాపం చేసావు కనుక అనుభవిస్తున్నావు, ఆ పాపమేదో ఒప్పుకో, మాకు చెప్పు అన్నట్టుగా బలవంత పెడుతున్నాడు. కీడును విత్తువారు దాన్నే కోస్తారు అన్న మాట సత్యమే, కానీ ఇక్కడ అది యోబు జీవితానికి వర్తించదు. నిజముగా వింటున్న ప్రజలకు ఇది ఒక హెచ్చరికే. అదే సమయంలో విశ్వాసులు ప్రతి విషయంలో కలవరపడకుండా నీ భక్తి నీకు ధైర్యం పుట్టించాలని, నీ యథార్థ ప్రవర్తన నీకు ఆధారం కావాలన్న మాట కూడా సత్యమే. ఏలయనగా నీతిమంతులను ఆయన ఎన్నడూ విడవడు కదా. అయితే యోబు గ్రంథం 4వ అధ్యాయము 18వ వచనం చూడండి. ఆయన తన సేవకులను నమ్ముటలేదు, తన దూతల యందు లోపములు కనుగొనుచున్నాడు. ఏలీఫజు యోబు మీద విరుచుకుపడుతున్న మాటలు కాస్త మనం పక్కన పెడితే ఇది మనకు ఒక హెచ్చరికగా ఉంది. పేతురు భక్తుడు కూడా తన 2వ పత్రికలో అంటాడు, దేవదూతలు సైతం పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములోనికి వారిని త్రోసివేసి తీర్పు కోసం కావల్లో ఉంచినప్పుడు ఇక నరులమైన మనం ఏమాత్రం వారం మీరు ఆలోచించండి. అందుకే హెబ్రీ గ్రంథకర్త హెచ్చరిక చేస్తున్నాడు, భూమి మీద మీకు బుద్ధి చెప్పిన వారిని మీరు నిరాకరించవద్దు. ఆ విషయంలోనే మీరు తప్పించకపోయినప్పుడు ఇక పరలోకము నుండి బుద్ధి చెబుతున్న వారిని మీరు విసర్జించినడలా మీరు ఎలాగున తప్పించుకుంటారు అంటాడు. యోబు స్నేహితుడైన ఈ ఏలీఫజు పెద్ద ప్రసంగమే చేశాడు. 5వ అధ్యాయం కూడా ఇతని మాటలు కొనసాగుతున్నాయి. రేపటి పాఠంగా ఏలీఫజు మరిన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. దేవుని యొక్క కృప, ఆశీర్వాదం మీ పైన సమృద్ధిగా ఉండును గాక. God bless you. God bless you.